Welcome to V D ninety one T V Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పోలీస్ అధికారులకు కేటీఆర్ వార్నింగ్. బనకచర్లపై అఖిలపక్ష భేటీ నుంచి బీఆర్ఎస్ వాకౌట్. వాహనదారులకు కేంద్రం గుడ్ న్యూస్. ట్రాఫిక్ రూల్స్ను పాటించండి, తమ విలువైన ప్రాణాలను కాపాడుకోండి అని రామగుండం ట్రాఫిక్ ఏసీపీ విజ్ఞప్తి. దొడ్డనగేరి గ్రామంలో ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. శ్రీ భద్రకాళి అమ్మవారికి బంగారు బోనం సమర్పించనున్న మంత్రి కొండ సురేఖ. ఇక వివరాల్లోకి వెళ్తే, బదిలీ మీద వెళ్తూ కన్నీళ్లు పెట్టుకున్న ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్.
వస్తారా, ఇంత ఇంత దూరం వెళ్తామా అని మేము ఎప్పుడు అనుకోలేదు. సార్ అంత దూరం వెళ్ళి చూపించి మళ్ళీ మంచిగా తీసుకొని వచ్చారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఖమ్మం జిల్లా ఫారెస్ట్ శాఖ అభివృద్ధిలో గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ ముజమ్మిల్ ఖాన్ గారి విశిష్ట పాత్ర. ఖమ్మం జిల్లా అభివృద్ధిలో గౌరవనీయులైన కలెక్టర్ శ్రీ ముజమ్మిల్ ఖాన్ గారు అత్యంత ప్రధానమైన పాత్ర పోషించారు. పర్యావరణ పరిరక్షణ, పర్యాటక ప్రోత్సాహం మరియు ఫారెస్ట్ సిబ్బంది సంక్షేమం వంటి విభాగాలలో ఆయన చేపట్టిన చర్యలు జిల్లా అభివృద్ధికి నూతన దిశను సూచించాయి. వెలుగుమట్ల అర్బన్ పార్క్ అభివృద్ధి, పార్కుల అభివృద్ధి మరియు పర్యాటక ప్రోత్సాహం, అర్బన్ ఫారెస్ట్ పార్కులో సందర్శకుల కోసం ప్రత్యేక వాహన మార్గం ఏర్పాటు, వైరా రోడ్ నుంచి డబుల్ రోడ్ నిర్మాణం, అర్బన్ పార్కు రాకపోకలకు అనువుగా రవాణా మెరుగుదల.
తెలంగాణ బనకచర్ల ప్రాజెక్టుపై అఖిలపక్ష భేటీ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ భేటీ నుంచి బీఆర్ఎస్ వాకౌట్ చేసింది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు బీజేపీ ఎంపీ అరవింద్ సైతం అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలంగాణ రైతులకు కృష్ణా, గోదావరి జలాలే ముఖ్యమని, రాజకీయాలకు అతీతంగా పార్టీలన్నీ పోరాడాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. టెక్నికల్, లీగల్, పొలిటికల్గా బనకచర్లను అడ్డుకుంటామని ఆయన తెలిపారు. అలాగే కుదరకపోతే న్యాయ పోరాటం చేస్తామన్నారు.
ఇప్పుడు గోదావరి నదిని తీసుకున్నప్పుడు మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్. అంటే గోదావరి జలాలను మూడు రాష్ట్రాలు పంచుకోవాలి, కృష్ణానది జలాలను నాలుగు రాష్ట్రాలు పంచుకోవాలి, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
ఈ రెండు నదులే life line for Telangana water. అంటే ఇది అగ్రికల్చర్ కావచ్చు, ఇది దేనికైనా కావచ్చు, మనకి డ్రింకింగ్ వాటర్ కానీ anything is life line for Telangana is Godavari and Krishna. దీనికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న వివాదాలు, సమస్యలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొనసాగుతూనే ఉంది. దాంట్లో పరిష్కారం కోసం మనం వివిధ సందర్భాలలో వివిధ రకాలుగా ప్రయత్నాలు చేసినాం. అయితే ఈరోజు ఇప్పుడు అత్యవసరంగా ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం అంటే రకరకాల చర్చలు జరుగుతున్నాయి, ఆరోపణలు, ప్రత్యారోపణలు, రాజకీయ పార్టీలు, రాజకీయ ప్రయోజనాలు, ఈ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. రాజకీయాలు ఎట్లున్నా తెలంగాణ రాష్ట్ర రైతాంగం యొక్క ప్రయోజనాలు దెబ్బకూడదు, దెబ్బతినకూడదు. ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనమే ప్రాధాన్యత తప్ప మిగతా ఏ అంశాలు ప్రాధాన్యత కాదు. ఇది ప్రాంతానికి సంబంధించిన సమస్య కాబట్టి రాజకీయాలకు అతీతంగా మనందరం మనందరం కలిసికట్టుగా ఎంఐఎంకి బీజేపీకి ideological differences are there, they cannot come together in ideology. But
Even Congress also. Even Congress also.
yes, <laughs> hard core hitting అనమాట between you and so even B J P and Congress also same thing. సరే, బీఆర్ఎస్ ఇతర పార్టీలకు ఉన్న సమస్యలు ఉన్నా ఇప్పుడు ఎందుకు అందరినీ మనం ఒక వేదిక మీదకి వచ్చినామంటే ఇది పార్టీలు సిద్ధాంతాల కంటే కూడా ప్రజల ప్రయోజనం కీలకం. దీంట్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలంటే ప్రభుత్వం ఏం ప్రయత్నాలు చేసిందో మీకు వివరించి భవిష్యత్ కార్యాచరణ నిర్ధారించుకోవడానికి ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టినాం. మీటింగ్లో మీరు అందరు సూచనలు ఇచ్చారు, వాటన్నిటిని కూడా అధికారులు నోట్ చేసుకున్నారు మీటింగ్ మినిట్స్. మీరు కొన్ని ప్రశ్నలు అంటే కొంత సమాచారాన్ని కూడా అడిగారు, డెఫినెట్గా మళ్ళీ మీకు ఆ సమాచారాన్ని ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు అక్రాస్ the table అన్ని డీటెయిల్స్ కొంత చెప్పడానికి సమయం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడు రఘునందన్ రావు గారు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు గోదావరిలో ఎన్ని వాడుకున్నారు, ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని అనుమతులు వచ్చినాయి, డీకే అరుణ గారు ఎన్ని ప్రాజెక్టులు ముందుకెళ్ళినాయి, ఎన్ని ఉన్నాయని, అదేవిధంగా రవిచంద్ర గారు చాలా విషయాలు ప్రస్తావించారు. సరే, వాళ్ళ వాళ్ళ వ్యూస్ చెప్పిండ్రు. వ్యూస్ను ఒక పక్కన కన్సిడర్ చేస్తూనే మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు చేరవేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఫర్దర్గా మనం మెటిక్యులస్గా ఈ ఇష్యూలో కలిసికట్టుగా మనం ముందుకు వెళ్ళాలి అని అంటే మీ సహకారం ఉండాలి.
రోజా వీధి స్థలం నేడు జోహరాపురం స్థలం, రేపు ఎక్కడి స్థలం ఆక్రమిస్తారోనని ఆందోళన చెందుతున్న కర్నూలు ప్రజలు. కర్నూలు నగరంలో స్థలాలు ఆక్రమణ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కర్నూలు నగరంలోని రోజా వీధిలో నీ మధురస స్థలాన్ని ప్రజాప్రతినిధుల అండతో ఆక్రమిస్తున్నారని కొందరు చెబుతుండగా, మరికొందరు జోహరాపురం గ్రామ పరిధిలో మా పొలాన్ని ప్రజాప్రతినిధులు ఆక్రమించేందుకు కుట్రలు చేస్తున్నారని బాధితులు పెద్ద స్వామి కుటుంబ సభ్యులు కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేసిన సంఘటనలు జరుగుతున్నాయని అన్నారు.
లచ్చ లచ్చలు పోసుకున్నా మేము రూపాయి పోసుకున్నాం అనుకుంటువా ఏమన్నా? నీ ఇంట్లో వచ్చి నీ ఇంటికాడ వచ్చి కూర్చుంటే అట్టే మాట్లాడాలా? సిగ్గుసారం ఉండాలా? పొద్దున పోలీసు వచ్చి చెప్పి వాళ్ళనా? మళ్ళీ రుబాబు వచ్చి కూర్చున్నారు ఈడ, రుబాబుకి వచ్చి.
అందరు లచ్చలే పోసుకొని ఉంటారమ్మా, అందరు లచ్చలే పోసుకొని ఉంటారు.
స్టేషన్ కాడికి రమ్మంటే ఇక్కడ పొద్దున కూర్చుంటూనే ఉంటాం.
స్టేషన్ కాడనే ఉంటే మేము.
స్టేషన్ కాడ నుంచి మేము.
పోలీస్ అధికారులకు కేటీఆర్ వార్నింగ్. పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్గా అడ్డాలుగా మారుతున్నాయి. అన్యాయం జరిగిందని మా ఎంపీటీసీ ఫిర్యాదు చేస్తే తిరిగి అతనిపైనే కంప్లైంట్ నమోదు చేశారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు లాగా దిగజారి ప్రవర్తించలేదు అన్నారు.
తెలియజేస్తూ అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా, ఇవాళ పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్లు అడ్డాలుగా మారిపోయినాయి. పోలీసులు అదేవిధంగా ఇతర అధికారులు ఒకటే పని పెట్టుకున్నారు, కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తే అది చేయాలా అన్నట్టుగా విచ్చలవిడితనం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. రాజకీయాల్లో గెలుస్తాము, ఓడతాం, మేము కూడా పదేళ్ళ అధికారంలో ఉన్నాం, కానీ గింత లేకి పనులు, గింత చిల్లర పనులు ఎన్నడూ కూడా చేయలేదు. ఇకనైనా ఇలాంటివి కాకుండా, ముఖ్యంగా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే కుంటయ్య గారు కంప్లైంట్ చేసినారు, నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా నన్ను సతాయిస్తున్నారని, ఉల్టా ఆయన మీద కేసు బనాయించారు. అంటే ఈ రకమైన వేధింపులు, ఈ రకమైన సివిల్ మ్యాటర్లో కూడా పోలీసులు దూరడము, సెటిల్మెంట్లకు ప్రయత్నం చేయడము, ఈ రకంగా అరాచకం చేయడము, ఇది ఎంత మాత్రం మంచిది కాదు. నేను ఏ ఒక్కరి మీద నేను విమర్శ చేస్తలేను. ఇది ఈ రోజు కుంటయ్య గారికి జరిగింది, రేపు ఇంకోరికి జరగవచ్చు. కాబట్టి ఇది మంచిది కాదు. దయచేసి కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. కానీ ఆ కుటుంబానికి మాత్రం ఇవాళ ఇంతకంటే ఎక్కువ రాజకీయం నేను మాట్లాడను. ఆ కుటుంబ
చంద్రబాబుకు రేవంత్ రెడ్డి వార్నింగ్. మోడీ నువ్వు చెప్పినట్టు విన్నంత మాత్రాన అన్ని ప్రాజెక్టులకు అనుమతులు రావు.
చంద్రబాబు నాయుడు గారికి నేను సూచన చేస్తున్నా, మీరు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్రంలో మీకు పలుకుబడి ఉండొచ్చు, మోడీ గారు మీరు ఏం చెప్తే అది వినొచ్చు. అంత మాత్రాన మీ ప్రాజెక్టులకు అన్ని అనుమతులు వస్తాయని మీరు అనుకుంటే అది భ్రమ. అట్లాంటి వాటికి అవకాశం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రయోజనాలు కాపాడుకోవడానికి అవసరమైన ప్రణాళిక, వ్యూహరచన స్పష్టంగా ఉన్నది. మేము ఈరోజు వివిధ రాజ్యాంగబద్ధమైన సంస్థలకు మేము ఫిర్యాదులు చేస్తున్నాము. రాజ్యాంగబద్ధమైన సంస్థలు మా హక్కులను కాపాడడానికి, మా హక్కులను మాకు అందించడానికి ముందుకు వస్తే సరే సరే, లేకపోతే న్యాయస్థానానికి వెళ్తాం, అక్కడ కూడా జరగకపోతే ప్రజల దగ్గర పోతాము. అంతిమ నిర్ణేతలు ప్రజలు, ప్రజల దగ్గర కూడా వెళ్తాము.
రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదాల నివారణకు ఏసీపీ శ్రీనివాస్ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఈ మేరకు రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు సిబ్బంది సహకారంతో ఏసీపీ బుధవారం ట్రాఫిక్ రూల్స్పై ప్రజల్లో అవగాహన కల్పించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ప్లకార్డులతో వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపే వారిని ఆపి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడారు.
హెల్మెట్ తప్పకుండా ధరించాలి, సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలోనూ తాగి వాహనం నడపొద్దు, అతివేగంగా వాహనం నడపకండి. తర్వాత మీ ప్రాణాలు ఎదుటివారి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయొద్దు. ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే పెద్దగా జరిగే మనకు జరిగే నష్టమేం లేదు, కానీ అతి వేగంగా లేదా తాగి వాహనం నడిపితే మీకు కానీ తర్వాత ఎదుటి వారికి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందువల్ల ఫ్యామిలీస్ అందరికి కూడా అతి ఎక్కువ నష్టం జరిగే విధంగా ఉన్నందువల్ల దయచేసి అన్ని జాగ్రత్త అన్ని జాగ్రత్తలు తీసుకొని వాహనం నడపాలని మేము మా రామగుండం కమిషనరేట్ ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం భారతదేశంలో చూసుకుంటే ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్లో లక్ష అరవై ఐదు వేల మందికి పైగా చనిపోతున్నారు. అలాగే ఐదు నుంచి ఆరు లక్షల మంది తీవ్రంగా గాయాల పాలవుతున్నారు. ఈ సంఖ్యను మీరు దాదాపుగా గత పది సంవత్సరాల నుంచి లెక్క వేసిన ఎంత అవుతుందో దయచేసి మీరే గమనించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ ప్రకారము తర్వాత అతిక్రమించకుండా ట్రాఫిక్ రూల్స్ని అలాగే జాగ్రత్తలు తీసుకుని వాహనం నడిపితే మీకు మంచిది, తర్వాత మీ ఎదుటి ప్రయాణికులకు కూడా మంచిదని మేము భావిస్తూ ట్రాఫిక్ అవేర్నెస్ చర్యలో భాగంగా ఈరోజు రామగుండము పట్టణంలో మేము ఈ ప్రోగ్రాం చేపట్టినాము. ప్రజలందరూ దయచేసి మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజాసేవకు సై, కార్పొరేట్ వ్యవస్థకు నై. కిసాన్ పరివార్ లిమిటెడ్ సీఈఓగా డాక్టర్ వివేక్ రాజీనామా చేస్తున్నట్టు డాక్టర్ వివేక్ మీడియా ముఖంగా వెల్లడించారు. మైబాద్ జిల్లా కేంద్రంలో నెహ్రూ సెంటర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ వివేక్ ఉద్వేగభరితమైన మాటలు మాట్లాడారు. ప్రజాసేవలో భాగంగా డాక్టర్ వివేక్ చూసే సంస్థ కిసాన్ పరివార్ లిమిటెడ్ సీఈఓగా రాజీనామా చేస్తున్నట్టుగా సంచలన వ్యాఖ్యలు వెల్లడించారు. ఇకపై డిఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంను సంస్థాగతంగా దేశవ్యాప్తంగా బలోపేతంగా చేయడానికి భవిష్యత్తులో సమరశీల పోరాటాలు నిర్వహించడానికి సంసిద్ధమయ్యానని, విద్యారంగ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మిలోటెంట్ పోరాటాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
చేతకు ప్రజల వద్దకే ఉంటా. ఇంకా ఏమైనా డౌట్ వస్తే ఈ కేవలం నేను కిసాన్ పరివార్ లిమిటెడ్గా ఏవైతే పదవులలో ఉన్నానో వాటికి రాజీనామా చేస్తాను. కానీ మళ్ళొక్క డౌట్ రావచ్చు, మీకు నాకు భూపాల్ నాయక్కి ఏమైనా సంబంధాలు చెడిపోయినావా అని. మా స్నేహబంధం ఎల్లప్పుడూ అలాగే ఉంటుంది. మా కేవలం ఏదైతే సంస్థలో నేను ఒక పదవి పెట్టుకొని ప్రజాసేవ నాకు ఆటంకం కలుగుతూ ఉంది కాబట్టి ఆ సంస్థ నుంచి మాత్రమే బయటికి వస్తూ ఉన్నా. నేను నా ఫ్యామిలీ, ఆయన ఫ్యామిలీకి ఉన్నటువంటి బంధాలు అలాగే ఉంటాయి. అదేవిధంగా భూపాల్ ననావత్కి నాకు ఉన్న స్నేహబంధం ఎప్పుడు వరకు పోతో అప్పుడు వరకు పోతూనే ఉంటుంది. గత సంవత్సర కాలంగా ఒంటరిగానే పోరాటం చేస్తూ ఉన్నా, ఎవరికి ప్రతినిధిగా లేను, ఏ సంస్థకి ప్రతినిధిగా లేను. ఇక ముందు చేసే పోరాటాలు పోరాటాలు కూడా ఒంటరిగానే చేస్తా. డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ యొక్క సంస్థనే ముందుకు తీసుకుపోయి పరిపూర్ణంగా డిఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే కార్యాచరణతో ముందుకు పోతాం తప్ప ఒక సంస్థలకు కానివ్వండి, ఒక వ్యక్తులకి కానివ్వండి, ఏ పార్టీలకి కానివ్వండి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీ ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా వివిధ ప్రదేశాల నుంచి వచ్చినటువంటి నా శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఈవేళ అతి ముఖ్యంగా నేను రెండు రోజుల కిందటే జూన్ పన్నెండో తారీఖునే ఇక్కడ రావడం జరిగింది. మరలా ఈవేళ ఈ అత్యవసర ప్రెస్ మీట్ పెట్టడానికి గల చాలా ముఖ్య కారణం ఉంది. ఎంత ముఖ్య కారణం అంటే అనేక సందర్భాలలో ఈ క్వశ్చన్ పదే పదే రేజ్ అవుతూ ఉంది. అండ్ నేను వచ్చిన రీజన్ ఏంటంటే మొన్న నా బర్త్డే సెలబ్రేషన్స్కి ఒక చిన్న కేసు ఏదో బుక్ చేసినారు. ఆ కేసు పక్షాన నేను ఫార్టీ వన్ ఏసీఆర్పీసీ తీసుకోవడానికి రావడం జరిగింది. సరే, కేసులు పెడుతూ ఉంటారు, మేము ముందుకు పోతూ ఉంటాం. కేసులేమి ఇరవై ఐదు సంవత్సరాల నా సుదీర్ఘ పోరాట ప్రయాణంలో కేసులు నాకు కొత్త కాదు, పోలీస్ స్టేషన్లు కొత్త కాదు, కోర్టులు కొత్త కాదు, మంత్రులు కొత్త కాదు, ముఖ్యమంత్రులు కొత్త కాదు, కేంద్ర మంత్రులు ఎన్నో చూసినాం ఇట్లాంటివి. మేము కేసులు పెట్టడానికి కూడా పోలీస్ వాళ్ళ పైన పూర్తిగా మాకు నమ్మకం. ఈ పర్టికులర్ రీజన్కి కేసు పెట్టినామని ఉంటే మాత్రం మహబూబాబాద్ జిల్లాకు నేను ఆరంభం నుంచి ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాను అంటే వరద ఎప్పుడైతే వచ్చిందో మహబూబాబాద్ నుంచి ఆ రోజు నుంచి నేను మహబూబాబాద్కి రావడం మొదలుపెట్టిన. ఏమైనా కేసు పెట్టాలి అనుకుంటే మహబూబాబాద్ వరద ప్రాంతాలలో అనేక మంది కొట్టుమిట్టాడుతున్నప్పుడు దాదాపు ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినందుకు కేసులు పెట్టినారా? లేకపోతే వావిలాల గ్రామంలో ఒక పేద కుటుంబం, ఒక పేద మహిళ, ఆమె మొత్తం ఇల్లు కోల్పోయి ఆమె బాత్రూంలో ఉండి ఆమె రెండు రోజులు బాత్రూంలోనే ఉంటే నేను పోయి ఆమెను బయటికి తీసుకొని వచ్చి ఆమెను ఒక షెడ్ వేసి అక్కడ ఆమెకు ఒక నివాసం కల్పించినందుకు కేసు పెట్టినారా? అదే రావిలాల గ్రామంలో నేను పోయి ఒక ఆటో మొత్తం కొట్టుకుపోయినట్లయితే, శ్రీనివాస్ అనుకుంటా అతని పేరు, ఆటో మొత్తం కొట్టుకుపోయి అతని జీవనోపాధి పోయిందని చెప్పి మరల కొత్త ఆటో కొనుక్కోవడానికి నేను సాయం చేసినందుకు కేసు పెడతా ఉన్నారా? అదేవిధంగా దుబ్బాతాండాలో అనేక మంది ఇల్లులు పోయినాయి, ఆ ఇల్లులలో నేను నుంచొని మీ పెద్దన్నగా ఉన్నందుకు నా పైన కేసులు పెడతా ఉన్నారా? అదేవిధంగా మర్రిపేట స్కూల్లో పిల్లలు ఫ్యాన్లు లేక అలమటించిపోతూ ఉంటే ముప్పై ఐదు ముప్పై నాలుగు ఫ్యాన్లు ఇచ్చినందుకు నా పైన కేసు పెడతా ఉన్నారా? అదేవిధంగా గార్ల బయ్యారంలో మేము ఫ్యాన్లు ఇచ్చినాం, దానికని కేసులు పెడతా ఉన్నారా? అదేవిధంగా మహబూబాబాద్ మోడల్ స్కూల్కి నా వంతు సహాయం చేసినాం, దానికని కేసులు పెడతా ఉన్నారా? ఇట్లాంటి నేను చెప్పుకుంటూ పోతా ఉంటే ఒక రోజు మొత్తం అవుతుంది. మొన్నటికి మొన్న ఎవరూ లేనిది డోర్నకల్ పుణ్యతండాలో ఒక పేద కుటుంబం, ఒక సుమారు ఎనభై సంవత్సరాల వృద్ధ జంటలు వాళ్ళు ఇల్లు కోల్పోతే రోడ్డు పైన పడుకొని ఉంటే వాళ్ళకి తీసుకుపోయి ఒక నివాస గృహం చేసినందుకు నా పైన కేసులు పెడతా ఉన్నారా? ఈ కేసులకు దేనికో ఇట్లాంటి వంద కేసులు పోయినా వంద సార్లు జైలుకు పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. మహా అంటే పదిహేను రోజులు, ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు మాత్రమే నన్ను లోపల చేయగలరు. నాలాంటి వాళ్ళు వంద మంది అంబేద్కర్లు గుర్తురు, అది మాత్రం చేసుకోవాలా. కేవలం నేను ఫాలో అయ్యేది ఒకటే అంబేద్కరిజం మాత్రమే. అంబేద్కరిజం వదిలేసి వేరేదేమి కూడా ఫాలో కాను. ఇవన్నీ చూసిన తర్వాత, ఇన్ని పరిస్థితులు అన్నీ చూసిన తర్వాత నాకు మున్ముందు ఏం అర్థమైంది అంటే ఇంకా నా పేరు పైన అనేక కేసులు బుక్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి అని చెప్పి. సో నేను తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం అది కఠోర నిర్ణయమో నాకు తెలియదు, కాకపోయినా సరే నిరంతరం ప్రజాసేవలో ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకు.
వాహనదారులకు కేంద్రం గుడ్ న్యూస్ చెబుతుంది. మూడు వేలు చెల్లించి ఫాస్ట్గా పాస్ తీసుకుంటే ఏడాదిలో దేశవ్యాప్తంగా ఏ జాతీయ రహదారిపైన అయినా రెండు వందల ట్రిప్పులు ప్రయాణించవచ్చని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటన చేశారు. కార్లు, జీపులు వంటి నాన్ కమర్షియల్ వాహనాలకే వర్తిస్తుందని స్పష్టీకరణ. ఆగస్టు పదిహేను నుంచి ఇది అమల్లోకి వస్తుందన్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ.
सरकार ने जो निर्णय किया है वो बहुत बड़े प्रमाण पर जनता को राहत देने वाला है, जिसमें तीन हजार रुपये में जो पास है साल भर का, उसकी अगर टोल पे किया जाएगा तो उसकी कीमत कम से कम दस हजार से ज़्यादा रुपए का टोल देना पड़ता था, वो केवल तीन हजार रुपये में होगा। और ये जो वैलिडिटी है एक साल में दो सौ ट्रिप वो क्रॉस कर सकते हैं। इसके साथ साथ एक ट्रिप मीन्स एक टोल को क्रॉस करना। इसका फायदा ये होगा कि दो सौ ट्रिप्स यानी दो सौ टोल क्रॉस करना होगा और एक टोल क्रॉसिंग की एवरेज कॉस्ट केवल पंद्रह रुपये पड़ेगी। कुछ जगह पर ये अस्सी रुपये है, पचास रुपये है, सौ रुपये है, तो ये केवल पंद्रह रुपये हो जाएगी। और मान लीजिए एक टोल पर आप पचास रुपये भी देते हो तो दो सौ टोल क्रॉस करने पर उसकी कीमत दस हजार होगी। उसके बदले में आपको केवल तीन हजार रुपये में ये पास मिलेगा, एनुअल पास, और सालाना सात हजार रुपये की बचत होगी। और अभी जो सिस्टम हम लोग ला रहे हैं उसके बाद टोल नाके पे जैसे रुकना पड़ता था, रुकने की भी जरूरत नहीं पड़ेगी और निश्चित रूप से ये जनता को ये स्कीम से राहत मिलेगी। ये स्कीम केवल नेशनल हाईवे के लिए है क्योंकि वही हमारा अधिकार है। बाकी रोड जो स्टेट के होते हैं उसके ऊपर ये लागू होने का प्रश्न ही नहीं होता। मैं फिर से एक बार आपको ये विश्वास दिलाता हूँ कि इससे काफ़ी बड़ी राहत मिलेगी और पंद्रह अगस्त से ये स्कीम पूरे भारत भर शुरू होगी और जिसमें निश्चित रूप से आपकी जो तकलीफ थी वो कम होगी। मैं फिर से एक बार आप सबका बहुत बहुत अभिनंदन करता हूँ और आपको शुभकामनाएं देता हूँ। धन्यवाद, नमस्कार।
ఈ నెల ఇరవై రెండవ తేదీన రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ శ్రీ భద్రకాళి అమ్మవారికి బంగారు బోనం సమర్పించనున్నారు అని శ్రీ భద్రకాళి దేవాలయ ఈవో శేషుభారతి తెలిపారు. భక్తులు కొంగు బంగారంగా విరజిల్లుతున్న శ్రీ భద్రకాళి అమ్మవారికి మొదటిసారిగా ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆదివారం రోజున రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ బంగారు బోనం సమర్పించనున్నారు. అమ్మవార్లకు ఆషాఢం లేదా శ్రావణ మాసాలలో బోనాలు సమర్పించడం జరుగుతుందని అన్నారు. మన తెలంగాణలో జరుగుతుందని అందరి సుఖ సంతోషాలతో రాష్ట్ర దేవాదాయ కమిషనర్ ఆదేశాల మేరకు శ్రీ భద్రకాళి అమ్మవారికి ఈ సంవత్సరం నుండి బోనం సమర్పించడం జరుగుతుందని ఈవో శేషభారతి తెలిపారు.
నాకు నాయన.
నా పేరు గాదే శ్రవణ్ కుమార్ రెడ్డి. నేను వాగ్దేవి కాలేజీలకు నా నమస్కారాలు.
సారీ పన్నెండు గంటలకు మన ఎండోమెంట్ మినిస్టర్ గారు శ్రీమతి కొండా సురేఖ గారు, శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేకించి ధర్మకర్తల మండలి వారిచే ప్రమా ఈవో ద్వారా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మరి వారు వీళ్ళందరికీ కూడా చక్కగా ఆశీర్వచనాలు చేస్తారు. చక్కటి కార్యక్రమం, తప్పకుండా ఆ రోజు రావాలి. అందరూ కూడా భోజనాలు స్వీకరించాలి. ఒకటి. రెండోది ఇరవై రెండవ తారీఖు ఇరవై రెండవ తారీఖు ఇది చాలా చాలా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీ ఛానల్ ద్వారా తెలియచేయాల్సిన విషయం. మన భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రప్రథమంగా బోనాన్ని బంగారు పాత్రతో బోనం అమ్మవారికి సమర్పించడం మరి శ్రీమతి కొండా సురేఖ మేడం గారు మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు వారి చేతులతో బంగారు పాత్రతో బంగారు బోనాన్ని భద్రకాళి అమ్మవారికి తొట్ట తొలిసారిగా మొట్టమొదటిగా ప్రప్రథమంగా వరంగల్ మహానగరంలో భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ఈ యొక్క బోనం సమర్పించే కార్యక్రమానికి వారు మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు, వారి కుటుంబ సభ్యులు, మరి పెద్ద పెద్దలు అందరూ ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతోంది. కనుక ప్రతి ఒక్కరూ ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా మరి లాల్ దర్వాజా నుంచి మరి అక్కడ సింహవాహినితో వారందరూ వస్తున్నారు. అక్కడి నుంచి కూడా మరి అక్కడ చేసే బోనం చేసే వారంతా కూడా ఇక్కడికి రావటం, బోనాన్ని భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రత్యేకంగా స్టార్ట్ చేయడం జరుగుతోంది. కనుక ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియపరచవలసిందిగా ఎవరికైతే ఆసక్తి ఉందో అందరినీ కూడా ఆ బోనం, బంగారు బోనం సమర్పణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం.
మంగళసూత్రం అయితే ఏమిటంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అని లలితాష్టకంలో శంకరుడు చే కట్టబడిన మంగళసూత్రం గల అమ్మవారిని ఆయన స్తుతించారు. అట్లాగే కొన్ని ఆచారాలు ఆచారాలు ఏంటి అంటే ప్రతిరోజు బోనం ఎవరో ఒకళ్ళు తీసుకొని వస్తూనే ఉంటారు, అమ్మవారికి సమర్పించుకుంటూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. ప్రతి మాసంలో జరుగుతాయి. కానీ హైదరాబాద్లో ఒకసారి కరువు రావడం, ఆ కరువు రావడం ఆ కరువును పోడగొట్టుకోవడం కోసం ఆ బోనాలు అనేది ప్రత్యేకంగా విశేషంగా పెద్ద స్థాయిలో జరిపారు కాబట్టి దానికి ప్రాచుర్యం వచ్చింది. శాకంబరి ఉన్నది, శాకంబరి నవరాత్రులు ఆషాఢంలో ఎందుకు చేయాలి? తతోకమఖిలం లోకం ఆత్మదేహ సంభవై భరిష్యామి సురాశ్చాకై రావృష్టే ప్రాణదానికి. అమ్మవారి శాకంబరి ఎప్పుడైతే లోకంలో కరువు వచ్చిందో ఆ దేవతలంతా ఋషులంతా ఆమె ప్రార్థిస్తే ఆమె శరీరం నుంచి పలు విధములైన శాకములు అన్నపానామృత ఫలములు ఆవిర్భవించి లోకంలోని కరువును కూడగొట్టింది. అది వాస్తవం. కానీ గ్రీ గ్రీష్మఋతువులు ఆషాఢ మాసంలోనే పొడగొట్టిందా అంటే ఎందుకు లోకంలో జరిగిన వాస్తవం. గ్రీష్మ గుణ విశేషే ఫల విశేష. ఒకసారి పంతొమ్మిది వందల అరవై ఏడులో కరువు వచ్చింది, ఏడేళ్ల కరువు వచ్చింది. ఒకేసారి మొత్తం ఒకే వర్షంతో చెరువులన్నీ నిండిపోయాయి. అప్పుడేంది, ఏడేళ్ల కరువు వచ్చినప్పుడు ఊళ్ళందరినీ సమావేశపరచడం జరిగింది పండితులందరినీ. అయ్యా మరి షిర్డీ సప్తశతిలో శాకంబరీం స్తువంధ్యాయం జపం సంపూజయన్నమన్న అక్షయ్యం అచ్యుతే శీఘ్రం అన్న పానామృత ఫలం అని శాకంబరి ఉత్సవం చేస్తే ఈ కరువు పోతుందని ఉన్నదయ్యా, మరి కరువు చేద్దామని పండితులందరూ ఆమోదం చేశారు. శాకంబరి ఉత్సవం చేశాం, కరువు పోయింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఒక్కప్పుడు తెలంగాణలో భద్రకాళి గుళ్ళ మొదలైన శాకంబరి ఇప్పుడు ఆంధ్రంతా బాగ్యింది, దేశమంతా బాగుంది. అట్లాగే ఒక్కొక్క సందర్భానికి గ్రీష్మ ఋతువు.
సింగయ్య ప్రమాదానికి వైఎస్ జగన్ కాన్వాయ్ కారణం కాదు, ఓ ప్రైవేట్ వెహికల్ గుద్ది ఆపకుండా వెళ్లిపోయారు. Highway patrolling S I one zero ఎయిట్కి ఫోన్ చేసి సింగయ్యను గుంటూరు జీజీహెచ్కి తరలించారు. అప్పటికే చనిపోయారని చెప్పారు.
సత్తెనపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్ట్రిక్ట్ లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎండ్ రూట్ లో ప్రజలు ఉన్నారు. అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది. యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర, అంటే మన ఆంజనేయ బొమ్మ ఉంటాయి, అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది. దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి, లింగలాయపాలెం విలేజ్ లింగలాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్ లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో ఆ చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్, దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన వెహికల్ షోల్డర్ లో ఎక్కడం జరిగింది. దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి సింగయ్య అనే వ్యక్తిని సైడ్ లో పెట్టడం జరిగింది. ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు. తర్వాత మన highway patrol police A S I Rajasekhar అనే వ్యక్తి వన్ not eight call చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది. తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్తెనపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక thirty five thirty eight vehicles extra join అవ్వడము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది. దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.